తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలో సూళ్లూరుపేట వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థికి కిలివేటి సంజీవయ్య పర్యటించారు. పట్టణానికి చెందిన ఇంద్రా సిక్స్ దేవత దిలీప్ కుమార్, రియాజ్ బాషా వాళ్ళకి కలవడం జరిగింది. వారితో పాటు పలువురు నాయకులు ఇళ్లకు వెళ్లి పలకరించారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ విజయానికి కలిసికట్టుగా పనిచేయాలని కోరారు.
మాది కాటన్ బ్యాచ్లే. బైపాస్ బ్యాచ్ అబ్బాయి.
బైపాస్లో ఇది ఇస్మాయిల్ షాప్ కూడా కూర్చొని
కూల్ డ్రింక్ పియమే.
మీరు ఇంటికి వచ్చినప్పుడు నానే ఇచ్చాను మీకు కాగితం.
ఫోటో.
అంటే ఖచ్చితంగా
అమ్మాయి కార్తీక్
అది పోదాము ఎక్కడ ఫైల్ మరి
నువ్వు తీస్తావు కదా ఫోటో.
పెన్షన్ కావాలి.
మోహన్ అన్న కొంచెం అమ్మకైతే పెన్షన్ వస్తుంది.
81 నుంచి నాన్న జాబ్ చేసిన పెన్షన్ 2011 రిటైర్మెంట్ దగ్గర దగ్గర 16 లక్షలు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.